హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ పిండిలు కానీ దోశ పిండిలు కానీ ఏమీ లేనప్పుడు ఈజీగా చేసుకుని ఇన్స్టెంట్ టిఫిన్ రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే సేమియాతో ఊతప్పం. ఈ సేమియాతో ఊతప్పం చాలా క్రిస్పీ క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. దీన్ని 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. దీన్ని పల్లీ చట్నీతో కానీ కారపొడితో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు, ప్రాసెస్ ఏమిటో చూసేద్దాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కుని, కొత్తిమీర, క్యారెట్ కూడా తురిమి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా సోడా వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర తీసుకుని కచ్చపచ్చగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టి రవ్వని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు సన్న సెగ మీద వేయించుకోవాలి. దీన్ని డిష్ అవుట్ చేసుకుని అదే బాండీలో సేమియాను కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో పెరుగు, మనం కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిర్చి, జీలకర్ర పేస్టు, సోడా కూడా వేసుకుని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల పెరుగు బాగా పర్మెంట్ అయ్యి మనకి స్మూత్గా చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే రవ్వ, సేమియా కూడా వేసి క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలుపుకుని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకోవటం వల్ల సేమియా, రవ్వ నాని చాలా స్మూత్గా, లోపల స్మూత్గా, పైన క్రిస్పీగా సెట్ దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొద్దిగా పైన వాటర్ ఇలా చిలకరించి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారుగా, సేమియా నాని పిండి రెడీ అయింది. ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కలుపుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిని కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు అన్నీ వేసి కలుపుకున్నాం. ఇప్పుడు ఇలా పెనం మీద షాలో ఫ్రై చేసుకుంటే చాలా పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, చాలా టేస్ట్గా ఉంటుంది సేమియా సెట్ దోశ. చూస్తున్నారుగా, ఇలా మూత పెట్టి అడుగు వైపు కాలిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. డీప్ ఫ్రై ఐటెం కాదు, మనం షాలో ఫ్రై చేసుకుంటున్నాం. చూస్తున్నారుగా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పిల్లలకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కావాలంటే ఇలా సేమియాను పరుచుకుని దాని మీద ఈ పిండి పెట్టి సెట్ దోశ రెడీ చేసి పైనుంచి కూడా కొద్దిగా సేమియా వేసి దానికి అంతా పట్టేలా ఇలా ఒత్తుకుని దీన్ని కూడా పెనం మీద వేసి కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకుంటే ఎక్స్ట్రా క్రిస్పీనెస్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా రెండు విధాలుగా మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మొత్తం సెట్ దోశలన్నీ రెడీ చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ. దీన్ని బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ స్నాక్గా పిల్లలు వచ్చే టైంకి కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత క్రిస్పీగా, చూడటానికే చాలా నోరు ఊరిపోతుంది కదా. ఇలా చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం సెట్ దోశలన్నీ వేసుకుంటే ఒక్క దోశ తింటే సరిపోతుంది, ఎక్కువగా కూడా తినవసరం లేదు. ఇలా సిమ్లో పెట్టి ఎర్రగా కాల్చుకుంటే రెడీ. చూస్తున్నారుగా, రెండు రకాల సేమియా సెట్ దోశలు రెడీ. ఇలా మొత్తం దోశలన్నీ కాల్చుకుంటే ఎమ్మి ఎమ్మిగా చాలా తొందరగా ఈజీగా కూడా అయిపోతాయి. ఏ పిండిలో అవసరం లేకుండా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రయత్నించి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you.